ఈ సందర్భంలో అన్నాను, ఎందుకంటే శ్రీకృష్ణుడి చరిత్రలో భారతదేశం చరిత్ర అంతా వస్తుంది. 18 పురాణ సారము ఆయన జీవితం చరిత్రలో వస్తుంది. 18 పురాణాల సారం, దానికి మూలం ఏమిటి? 4 వేదములు. వేదానికి మూలం శృతి. లేదంటే వేదములు కూడా పూర్వం ఉండి ఒక శృతి ఒకటి ఉంది. సృష్టి అంతా వ్యాపించిన శృతి బ్రహ్మదేవుడి నుంచి వచ్చి అన్ని లోకాలకు వెళ్ళింది. ఆ శృతే స్వరంగా అక్షర రూపంలో భాషలాగా వినిపించింది. అది ఒక నాదబ్రహ్మం. అది దాంట్లో నుంచి వచ్చిన విద్య పురాణాల్లో ఉంది. పురాణాల్లో ఉండేటువంటి అన్ని పాత్రలు, అన్ని మరి 14 మన్వంతరాలు, అనేక కల్పాలు, బ్రహ్మకల్పాలు, బ్రహ్మ కూడా ఆయుర్దాయం ఉంది, మనకులాగే ఆయనకు కాలం ఉంది. ఇవన్నీ చెప్పింది పురాణం అంటే అద్భుతమైనటువంటి భారతీయ విజ్ఞానంలో సృష్టి చరిత్ర యావత్తు ఉంది. అదంతా ఒక వ్యక్తిలో ప్రతిబింబించింది ఎవరంటే అతను కృష్ణుడే. అతనిలో అన్నీ ఉండే. ఐహికంగా లౌకికమైన జీవనంలో ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎలా భావన చేయాలి, ఎలా ఆలోచన చేయకూడదు, విధి నిషేధం రెండు చెప్పాడు ఆయన. ఆయన మార్గంలో వెళ్ళిన వాళ్ళందరూ కూడా తరించారు. మనం పూజ చేస్తాం, భజన చేస్తాం, బాగుంది. తత్వం కదా గ్రహించేటట్టయితే అంతకన్నా గొప్ప బోధ మనకేముండదు. రాముడి యొక్క చరిత్ర ఒక వ్యక్తిత్వం, మహాపురుషుడి యొక్క చరిత్ర అంతకన్నా ఎక్కువ ఆయన గురువుగా ఏ ఒక్క ఉపదేశం ఎవరికి రాముడు చేయలేదు. సమస్త విజ్ఞాన సర్వస్వం గీతారక గురువుగా తాను చెప్పాడు. భగవంతుడు గురువు అయ్యాడంటే కృష్ణుడే. శ్రీకృష్ణ పరమాత్మ ఎవడు? శ్రీ మహావిష్ణువే. సృష్టికి బ్రహ్మని సృష్టించిన శ్రీ మహావిష్ణువు అతను సృష్టికర్తను సృష్టించిన వాడు ఆయన. అందువల్ల ఎందుకు సృష్టించాడు, దీనికి కారణం ఏమిటి, జీవులు ఎందుకున్నారు, వీళ్ళు పుట్టడం ఎందుకు, అసలు పోవడం ఎందుకు, ఈ భూలోకంలో ఎందుకు జీవకోటి ఎందుకు పెరగాలి, పశువులు, పక్షులు, మనుషులు, వీళ్ళ ఉద్దేశం ఏంటి, వీళ్ళు ఎందుకు పుట్టారు అసలు, అది దాని యొక్క కారణం. ఆ కారణం ఏదైతే వెనకాల ఉందో అది నిర్వచించాడు. సామాన్య మామూలు భాషలో శ్రీకృష్ణుడు శ్లోకాల్లో చెప్పాడు. శ్రీకృష్ణుడు భగవద్గీత శ్లోకాల్లో కఠినమైన వ్యాఖ్యానం కష్టంగా ఉంటుంది, కానీ శ్లోకం సరళంగా ఉంటుంది. ఆయన వెన్న తిన్నవాడు వెన్న ముద్దలా ఉంటాయి శ్లోకాలు, సులభంగా ఉంటాయి, అది అందరూ చదువుకోవచ్చు. దురదృష్టం ఏంటంటే సంస్కృత భాష చాలా దూరం ఉంది, ఎవరికి అర్థం కాదని అనుకోవడం కొందరు. పైగా ఉత్తర భారతదేశంతో దక్షిణ భారతదేశీయులు చాలా సంపర్కం చాలా తక్కువైపోవడం. ఉత్తర భారతదేశంలో సంస్కృతి ఆ దేశంలో ఆ ప్రాంతాల్లో ఏమి జరిగింది అవి తెలుసుకుంటేనే సంపూర్ణమైన భారతీయులు మనం అవుతాం. హిందీ భాష పరిచయం కావాలి, ఇంకా కొన్ని కొన్ని మరాఠీ, కొన్ని భాషలు కొందరికి వస్తాయి. కానీ భారతీయ సామాన్య దక్షిణ దేశ పౌరుడికి ఉత్తర భారతదేశ సంపర్కము అవగాహన చాలా అవసరం. అప్పుడే మన సంపూర్ణమైన భారతీయ, మన వేదములు అక్కడి నుంచి వచ్చాయి, వేద ఋషులు వాళ్ళ సాంప్రదాయాలు ఇక్కడికి వచ్చాయి. ఏది వచ్చినా, సంగీతం వచ్చినా, సాహిత్యం వచ్చినా, భారతం వచ్చినా, రామాయణం వచ్చినా, భాగవతం వచ్చినా ఉత్తర దేశానికి దక్షిణకి వచ్చాయి. కానీ ఇక్కడ పుట్టింది ఏం లేదు చరిత్రలో చెప్తే. మరి ఇక్కడే మనం అవి నేర్చుకుని చాలా మారాం. మనం ద్రవిడ భాషలోంచి, ద్రవిడ సంస్కృతిలోంచి ఆర్యులమైన ఆర్యధర్మం ఇక్కడ అక్కడి నుంచి వచ్చి ప్రవహించింది. అందుకనే ఏదైనా ఉత్తర దేశంగా వెళితే చాలా ఉత్తమం. నది కూడా ఎక్కడైనా ఉత్తరముఖంగా వెళ్తుంటే పూజ చేస్తాం.
అదేముంటుంది, చాలా ఉత్తరముఖంగా ఉండడే. ఉత్తరముఖంగా ఉంటే యజ్ఞం చేయొచ్చు, తపస్సు చేయొచ్చు, ఆరాధన పూజ చేయొచ్చు. దక్షిణముఖంగా ఏది చేయకూడదు. పశ్చిమ ద్వారం కంటే ఉత్తర ద్వారం దేవాలయం చాలా గొప్పది. ఉత్తరం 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 అంటే ఉత్కృష్టంగా తెరింపజేసేదని అర్థం. ఉత్కృష్టమైన తరుణోపాయం చూపించేది ఉత్తరం. లోకాలు ఊర్ధ్వలోకాలు ఉత్తరంగా ఉన్నాయి. ఇక్కడి నుంచి ఉత్తర ధ్రువం ఏమో తెల్లగా ధ్రువ నక్షత్రాన్ని చూస్తుంది. ఆ ధ్రువ నక్షత్రానికి వెనకాల ఇంకా పైగా ఉన్నాయి లోకాలు. దాని దూరాలు మనం ఊహించగలిగేది కాదు. బ్రహ్మాండంలో ఒక బ్రహ్మాండంలో ఉన్నాం మనం. ఉత్తర లోకాలు ఇంకా 6 పైన ఉన్నాయి మనకంటే. అంటే ఏడో లోకం పైనుంచి ఇంకా కింద 7 లోకాలు ఉన్నాయి, అధోలోకాలు. ఈ బ్రహ్మాండ యొక్క చరిత్ర అంతా కూడా తెలిసినవాడు. జన్మ ఎందుకు ఎలా ఎత్తాలి, ఏమిటి జన్మ ఎందుకు కారణం ఏంటంటే, పుణ్యం చేసుకుంటే స్వర్గానికి పెడతారు, బాగానే ఉంది. ఉత్తమమైన సుఖాలు భోగాలు కావాలంటే బ్రహ్మాండంలో ఉన్నాయి, పుణ్యం చేసుకోండి, అక్కడికి వెళ్ళండి. కానీ పుణ్యం శాశ్వత కాదు, మళ్ళీ ఇక్కడే పడిపోతారు. జాగ్రత్త, మోక్షాన్ని కోసమే సాధించండి అని బోధ చేసిన మహాగురువు ఆయన. అటువంటి భగవద్గీతాకారుణ్ణి స్మరించడం మన కర్తవ్యం. సంవత్సరానికి ఒక్క పూట మనం పూజ చేసుకొని ఆయన స్మరిస్తే భారతీయ సంస్కృతి యొక్క కారణం ఏమిటి, పుట్టడం కారణం ఏమిటి, ఉద్దేశం ఏమిటి, ఎందుకు మనకి ఈ సంస్కృతిలో పుట్టిన తర్వాత మనం ఏ విషయం తెలుసుకోవాలి, అన్నీ తెలుస్తాయి. అందుకని కృష్ణం అంది జగద్గురు అని త్రైలోక్య గురువు అన్నారు ఆయన. కృష్ణుడు రక్షకుడు, త్రైలోక్య గురువు, భూలోకం భూలోకం స్వర్గలోకానికి కూడా ఆయనే గురువు. అంతరిక్షంలో చిన్న చిన్న లోకాలు చాలా ఉన్నాయి. నరకం ఉంది, యక్షులు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు. ఈ మధ్య నుండి దానికి ఆ అంతరిక్షానికి పేరు. స్వర్గానికి భూలోకానికి మధ్యలో అంతరిక్షం. అందులో గంధర్వ లోకాలు ఉన్నాయి, అనేక లోకాలు ఉన్నాయి. నరకం కూడా అక్కడే ఉంది, స్వర్గం పైన ఉంది. ఈ అంతరిక్షం దాటి అక్కడికి వెళ్ళిన వాళ్ళు కృష్ణ భక్తితో అంతరిక్షం దాటి నేను స్వర్గాన్ని చూస్తాను, ఇక్కడే ఉండి చూసిన తర్వాత దాన్ని అవసరం లేదని తెలుసుకున్నాను నేను ఒక్క కవి రాశాను. కృష్ణ భక్తితో నేను ఆరాధించాను, నాకు ఆయన విశ్వరూప దర్శనం అతనికి ఏది ఇచ్చాడో అది నాకు కావాలని కోరుకున్నాను. బ్రహ్మాండం చూపించాడు, అంతరిక్షం చూసి అన్ని లోకాలు గడిచి స్వర్గలోకం చూశాను, ఇది నాకు అక్కర్లేదనిపించింది. కృష్ణుడి పాదాల కంటే అది గొప్పది కాదు అనుకున్నాను, కృష్ణుని ఆశ్రయించాను, ఒక రాశాడు కాదు చెప్పాడు. అది శ్రీకృష్ణ పరమాత్మ. అతని గురించి మనం ఎన్ని చెప్పుకున్నా ఎన్ని రోజులు మాట్లాడుకున్నా సరిపోదు. చిత్రం ఏంటంటే గొప్ప లౌకికుడు ఆయన. లౌకికం అంతా ప్రపంచంలో ఏది సంబంధం లేదని చెప్పి సన్యాసంలో వైరాగ్యంలో వచ్చిన జ్ఞానం కాదు అతను, పరమ లౌక్యుడు ఆయన.